అందరికీ హాయ్ అండి, welcome to Uma boutiques and saree centre. మన దగ్గర చాలా వెరైటీ ఆఫ్ శారీస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. ఆర్గంజా ఉన్నాయి, ఇంకా సీక్వెన్స్లో ఉన్నాయి, ప్లెయిన్ శారీస్ ఉన్నాయి, బ్రాసో, అలాగా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. డోలా ఎప్పుడు నడుస్తున్నాయి కదా, డోలా శారీస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. మీకు మన దగ్గర చాలా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి వన్ నైంటీ అండి. ఓకేనా, వన్ నైంటీ రూపీస్ శారీస్ అనేవి నేను చూపిస్తాను. ఇందులో విత్ బ్లౌజ్ ఉన్నాయి, వితౌట్ బ్లౌజ్ ఉన్నాయండి. ఓకేనా, ఫస్ట్ వన్ వచ్చేసి ఇది వన్ నైంటీ అండి. One ninety shipping additional. Two saris తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. ఓకేనా, ఇది ఫస్ట్ శారీ వచ్చేసి ఇదండి. కలర్ వచ్చేసి కొంచెం షైనీ క్లాత్ వచ్చింది. ఓకేనా, దీనికైతే బ్లౌజ్ వచ్చిందండి. దీనికి బనారసి బ్లౌజ్ ఇచ్చాడు. బనారసి కాదండి, ఇది జార్జెట్ ఇచ్చాడండి. బ్రోకెట్ బ్లౌజ్ ఇచ్చాడు. ఓకేనా, ఇది ఫస్ట్ వన్. ఇది వచ్చేసి వన్ నైంటీ రూపీస్. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేయండి. ఓకేనా, మన షాప్లో ఏ కలెక్షన్ అయినా దొరుకుతుందండి. బొటిక్స్ వాళ్ళకి కూడా చాలా మంచి కలెక్షన్ ఉంది. ఓకేనా, ఇది కూడా వన్ నైంటీ రూపీస్ అండి. కొన్ని విత్ బ్లౌజులు ఉన్నాయి, కొన్ని వితౌట్ బ్లౌజులు ఉన్నాయి. ఇదైతే ఓపెన్ చేశాను, విత్ బ్లౌజ్ ఉంది. ఇది బ్లౌజ్. ఓకేనా, ఇది కూడా చాలా బాగుందండి శారీ. దీనికైతే బ్లౌజ్ రాలేదు, వితౌట్ బ్లౌజ్ వస్తుంది. వన్ నైంటీ రూపీస్. ఓకేనా, ఇది వన్ నైంటీ రూపీస్వి నేను వీడియో ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాను. అవి మొత్తం సేల్, వీడియోలో పెట్టిన శారీస్ అవి సేల్ అయిపోయాయండి. ఓకేనా, నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది. దీనికి ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ఇచ్చారండి. ఇది వన్ నైంటీ. బ్లౌజులు లేవనే తీసుకోండి. ఓకేనా, ఇది వన్ నైంటీ అయితే చాలా తక్కువ ఉన్నాయండి. ఇది కూడా వన్ నైంటీ. ఇది కొంచెం పట్టు వేలాగా ఉందండి, పట్టు క్లాత్ వస్తుంది. ఓకేనా, ఇది ఇవన్నీ వన్ నైంటీ రూపీస్ అండి. ఇప్పుడు వచ్చేసి cut సారీస్ అండి. cut సారీస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. కట్ cut సారీస్ ఉంటాయి, మిస్ ప్రింట్ ఉంటాయి, మిస్ డ్యామేజ్ అంటే చిన్న చిన్న మైనర్ డ్యామేజెస్ అనండి. ఎక్కువ డ్యామేజెస్ అయితే ఉండవు, మైనర్ డ్యామేజ్ ఉంటాయి. ఓకేనా, కట్ సారీ కలెక్షన్ నెక్స్ట్ వచ్చేసి కట్ సారీ కలెక్షన్ చూద్దామండి. కట్ సారీ కలెక్షన్ వచ్చేసి మీకు only two two eighty rupees అండి. Two eighty rupees plus shipping అనేది అడిషనల్గా ఉంటుంది. టూ శారీస్ తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఓకేనా, విత్ బ్లౌజ్ కూడా వస్తుందండి. మీకు కట్ అనేది ఎగ్జాక్ట్గా కుంచుల్లోకే వెళ్ళిపోతుంది. ఓకేనా, ఇది ఓకేనా two fifty only two eighty అండి. Sorry, two eighty rupees. Cloth అనేది చాలా చాలా బాగుందండి. నేను ఇలా అలా అంటున్నాను కదా, అన్నప్పుడు మీ క్లాత్ క్వాలిటీ కూడా తెలుస్తుంది. షైనింగ్ కూడా చూడండి. ఓకేనా, ఇది విత్ బ్లౌజ్ అనేది బ్లౌజ్ కంపల్సరీ ఉంటుందండి. ఓకేనా, ఇవి వచ్చేసి టూ ఎయిటీ రూపీస్. కలర్స్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. దీనికి వచ్చేసి ఇక్కడ జకాట్ బార్డర్ ఇచ్చాడు.
ఓకేనా? వీవింగ్ వచ్చిందండి, అక్కడక్కడ మీకు జకార్డ్ లైన్స్ కూడా వచ్చాయి. నేను వీడియోస్ అనేవి పెడుతూ ఉంటానండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. నేనైతే చాలా తక్కువ ప్రైస్కి ఇస్తాను అండ్ మంచి క్వాలిటీ కూడా తెచ్చానండి. క్వాలిటీలో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఓకేనా? ఇది ప్రతిదానికి కూడా బ్లౌజ్ అనేది వస్తుందండి. ఒకవేళ బ్లౌజ్ రాలేదు అనుకుంటే రన్నింగ్ బ్లౌజ్ ఉంటుందండి. కట్ శారీస్కి అన్నిటికీ కూడా బ్లౌజ్ ఉంది. ఓకేనా? ఇది చూడండి, బ్లౌజ్ కూడా ఇచ్చారు. ఇవి cut సారీస్ అండి. cut సారీస్ మీరు ఏది తీసుకున్నా కూడా టూ ఎయిటీ రూపీస్ అండి. ఓకేనా? ఇవి టూ ఎయిటీ రూపీస్. ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉందండి. ఇప్పుడైతే కలెక్షన్ కొద్దిగా చూపిస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళకి నేను వీడియో పోస్ట్ చేస్తానండి. ఓకేనా? వీడియో పోస్ట్ చేసినప్పుడు కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి షిమ్మర్ శారీస్ ఉన్నాయి, ప్లెయిన్ శారీస్ ఉన్నాయి. ఇప్పుడైతే కొన్ని కలెక్షన్ అయితే చూపిస్తాను. షిమ్మర్ శారీస్ కూడా ఉన్నాయండి. చాలా చాలా సూపర్ క్వాలిటీ అండి. సిమ్మర్ శారీ కూడా చూస్తారా? చూ చూపిస్తానండి. ఇది ఇవి వచ్చేసి ప్లెయిన్ షిమ్మర్ వస్తుందండి. పింక్ కలర్ చాలా చాలా బాగుందండి. కట్ కట్ శారీనే వస్తుంది. బ్లౌజ్ అనేది రన్నింగ్ ఉంటుంది. ఓకేనా? ఇది బొటిక్స్ వాళ్ళకి చాలా బాగా యూస్ అవుతుందండి. అంటే ఫ్రాక్స్ పర్పస్ గా యూస్ చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా డిజైనర్ బ్లౌజ్ మనం వే చేసుకున్నా కూడా చాలా చాలా సూపర్ గా ఉంటుంది. ఇది కూడా కట్ శారీ అండి. కట్ శారీ వచ్చేసి ఇది కూడా మీకు only two eighty rupees. Two eighty rupees plus shipping అనేది అడిషనల్ గా ఉంటుంది. అండ్ టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఇందులో కలెక్షన్ కూడా కొన్ని చూపిస్తాను. అంటే డిజైన్ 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 గా డిజైన్ వేర్ గా ఉన్నాయండి. ఇది వచ్చేసి సన్న లైన్స్ వస్తుంది. ఇది వచ్చేసి కొంచెం ఇలాగా డిజైన్స్ అనేవి మారుతూ ఉన్నాయండి. కలర్స్ కూడా చేంజ్ అవుతూ ఉన్నాయి. ఇది ఇది వచ్చేసి గోల్డెన్ కలర్ అండి. ఓకేనా? డార్క్ గోల్డ్ కలర్ వస్తుంది. ఇది ఓన్లీ టూ ఎయిటీ రూపీస్. మీరు ఇవి ఎక్కడ తీసుకున్నా కూడా మీకు పర్ మీటర్ వచ్చేస్తే మీకు హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. Per metre hundred rupees. నేను పాపకి తీసుకుని స్టిచ్ చేయించాను, హండ్రెడ్ రూపీస్ పడిందండి నాకు. ఓకేనా? ఇందులోనే ప్లెయిన్ సారీస్ కూడా ఉన్నాయి. ఇది కూడా two eighty rupees cut saris అండి. ఇప్పుడు నేను చూపించే కలెక్షన్ వచ్చేసి కట్ శారీ కలెక్షన్ అండి. చూసారా? సూపర్బ్ సూపర్బ్ కలెక్షన్ అండి. ఓకేనా? దీనికి బ్లౌజ్ కూడా రన్నింగ్ వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కలర్స్ కూడా చాలానే ఉన్నాయండి. ఓకేనా? ఇది వచ్చేసి లైట్ గోల్డెన్ కలర్ ఇది. ఓకే అండి. ఆర్గంజా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇవైతే మీకు ఫ్రాక్ ఫ్రాక్స్కి చాలా బాగా ఉంటాయండి. ఫ్రాక్ పర్పస్గా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా?
మామ్ అండ్ డాటర్ ఫ్రాక్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు అండి, ఎందుకంటే టూ టూ శారీస్ ఉన్నాయి. ఓకేనా? బ్లౌజ్ అనేది రన్నింగ్ వచ్చిందండి. వీటిలో కొన్నిటికి రన్నింగ్ వచ్చింది, కొన్నిటికి బ్లౌజ్ అనేది ఇచ్చాడు. ఓకేనా? ఇది వచ్చేసి మీకు ఆర్గంజా క్లాత్ కదా, ఇది వచ్చేసి మీకు ఇది కూడా టూ ఎయిటీ రూపీసేనండి, టూ ఎయిటీ రూపీస్. చాలా బాగుందండి. ఆర్గంజా అంటే నార్మల్ కాదు, షైనింగ్ ఆర్గంజా వస్తుంది. ఓకేనా? కొంచెం స్టిఫ్గానే ఉంటుందండి, ముందే చెప్తున్నాను, క్వాలిటీ కూడా మెన్షన్ చేస్తున్నాను. కొంచెం స్టిఫ్గా ఉంటుంది. మీరు శారీ పర్పస్గా అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదు అని అంటే ఫ్రాక్ పర్పస్గా అయినా యూజ్ చేసుకోవచ్చు. టూ టూ పీసెస్ ఉన్నాయండి. ఒకవేళ మామ్ అండ్ డాటర్ కావాలనుకున్నా కూడా మీరు తీసుకోవచ్చు. ఓకేనా? చాలా బాగుందండి, క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్. అసలు ఎలా ఉందంటే ఇలా పట్టుకుంటే ఇదిగో ఇది కూడా ఉంటుందండి, ఇది కూడా టూ ఎయిటీ. ఇది మీరు బిగ్ బార్డర్ది తీసుకోవాలంటే మినిమం లేదంటే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పెట్టాలండి, ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పెట్టాలి. పర్ మీటర్ తీసుకోవాలంటే టూ హండ్రెడ్ ఉందండి, ఖచ్చితంగా టూ హండ్రెడ్ వస్తుంది, టూ హండ్రెడ్ రూపీస్. దీనికి వచ్చేసి బ్లౌజు నో అండి, బ్లౌజ్ ఇవ్వలేదు, ఓన్లీ పళ్ళు ఇచ్చారు, పళ్ళు ఇచ్చారండి. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం అంటే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. ఓకేనా? ఓకే అండి. ఆర్గన్జా కూడా చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయండి, బాగున్నాయి. క్లాత్ కూడా చాలా బాగుందండి. ఓకేనా? కలర్స్ అనేవి నేనైతే కొంచెం ఫాస్ట్గా చూపిస్తున్నాను. ఓకేనా? ఇది ఇవి కూడా మీకు ఓన్లీ అంటే ఓన్లీ టూ ఎయిటీ రూపీస్ అండి. ఓకేనా? ఇది బ్రాసో శారీస్ కూడా ఉన్నాయండి, cut సారీస్. ఇప్పుడు నేను అన్ని cut సారీస్ చూపిస్తున్నాను. తరువాత మిస్ ప్రింట్ మిస్టేక్స్, చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ అండి. బ్రాసో శారీస్ కూడా చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి. ఇప్పటి వరకు కూడా ఎవ్వరూ అసలు బ్రాసో శారీ వద్దు అనేవాళ్ళు లేరు. ఓకేనా? ఇందులో బ్లౌజ్ అనేది రన్నింగ్ ఉన్నట్లుంది, కొన్నింటికి రన్నింగ్ వచ్చింది, కొన్నింటికి బ్లౌజ్ ఇచ్చారండి. ఓకేనా? ఇదైతే పళ్ళు ఉంది కానీ బ్లౌజ్ అనేది కొంచెం రన్నింగ్ ఉన్నట్లుందండి, రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు. ఓకేనా? బ్రాసో శారీస్ కూడా మీకు ఓన్లీ మీరు ఎక్కడ తీసుకున్నా కానీ బ్రాసో శారీస్ త్రీ ఫిఫ్టీ ఉందండి. cut సారీస్ అనేది త్రీ ఫిఫ్టీ ఉంది, కానీ మన దగ్గర మాత్రం only two ninety, only two ninety. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓకేనా? మన ఛానల్ని ప్లీజ్ అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? డైలీ వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీకు ఏ కలెక్షన్ కావాలన్నా కూడా నేను ఖచ్చితంగా తెప్పిస్తానండి. ఓకేనా? ఇది ఇది వచ్చేసి నావీ బ్లూకి ఇది కొంచెం సపోటా కలర్ వచ్చిందండి. ఇది వచ్చేసి జరీ బార్డర్ కాదు, ఇది కొంచెం వెరైటీగా వచ్చిందండి బార్డర్. ఓకేనా? చాలా బాగుంది. దీనికి కూడా బ్లౌజ్ అనేది, దీనికి బ్లౌజ్ ఇచ్చారండి ఇలాగా. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Only two ninety rupees.
మీకు ఇవి టూ నైంటీ అసలు ఎవరు ఇవ్వరండి. నేను ఎందుకు ఇస్తున్నానంటే నా సబ్స్క్రైబర్స్కి నేను చాలా తక్కువ ప్రైస్లో తీసుకురావాలి అండ్ బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలనేసి దాంతో తక్కువ ప్రైస్కి ఇస్తున్నానండి. ఇది వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, రాయల్ బ్లూకి పింక్ కలర్ వచ్చింది. దీనికి బ్లౌజ్ ఏదో ఒకటి రెండు శారీస్ మాత్రమే బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చాడండి, మిగిలిన అన్నింటికి కూడా మీకు బ్లౌజ్ అనేది ఇచ్చాడు. ఓకేనా? ఇది మొత్తం బ్రాసో బ్రాసో సెక్షన్ కలెక్షన్ అండి. ఓకేనా? నేను వీడియో అనేది పోస్ట్ చేస్తూ ఉంటాను, మీరు కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఇంకొచ్చేసి డోలా సిల్క్లో కూడా cut సారీస్ అండి. మన దగ్గర cut సారీస్ అనేవి ఎక్కువగా అవైలబుల్గా ఉన్నాయి. ఎందుకంటే కొంచెం లావుగా బొద్దుగా ఉన్న వాళ్ళకి cut సారీస్ చాలా బాగా యూజ్ అవుతాయండి. చాలా లెంత్ కూడా చాలా ఎక్కువ వస్తుంది. ఓకేనా? ఇందులో నుంచి కూడా కొన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తాను. ఇది డోలా సిల్క్ అండి. ఇది డోలా సిల్క్ వచ్చేసి చాలా బాగుందండి. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఏంటంటే బ్లౌజ్ అనేది దీనికి కొంచెం వేరే బ్లౌజ్ ఇచ్చాడు. లేదు మీ దగ్గర ఏదైనా బ్లౌజ్ ఉన్నా కూడా మీరు పేరప్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ అంటే ఓన్లీ త్రీ ట్వంటీ రూపీస్ అండి. Only three twenty rupees, shipping అడిషనల్గా ఉంటుంది. ఓకేనా? ఇది ఇది వచ్చేసి డబుల్ బార్డర్ ఇచ్చారు చూడండి, రమా గ్రీన్ కలర్ అండి. బ్లౌజ్ అనేది ఇలాగా ఇచ్చారు. ఓకేనా? బ్లౌజ్ అనేది ఇలాగా ఇచ్చారు. బ్లౌజ్ అనేది దీనికి బాగా మ్యాచ్ అయిపోయిందండి. మీరు వేరే బ్లౌజ్ అనేది పేరప్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ అంటే ఓన్లీ త్రీ ట్వంటీ రూపీస్. మీరు ఎక్కడ తీసుకున్నా కూడా త్రీ ఫిఫ్టీ ఉందండి. నేను నా సబ్స్క్రైబర్స్ కోసము, నా వ్యూవర్స్ కోసము నేను చాలా తక్కువ ప్రైస్కే ఇస్తున్నాను. ఓకేనా? చూసారా, ఇది పింక్ కలర్కి సీక్వెన్స్ బార్డర్ ఇచ్చారు. చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఓన్లీ అంటే ఓన్లీ త్రీ ట్వంటీ రూపీస్. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓకేనా? ఇలాగ కలెక్షన్ అయితే చాలా ఉందండి డోలా సిల్క్లో కూడా. ఓకేనా? నేను వీడియో అనేది ప్రతి రోజు వీడియో అనేది పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇలాగ జకాట్ బార్డర్ తోటి కూడా ఉంది. మెరూన్ రెడ్ కలర్కి ఇది డార్క్ గ్రీన్ కలర్ ఇచ్చున్నాడు. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇస్తాడు. చాలా బాగుందండి కలెక్షన్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. ఓన్లీ త్రీ ట్వంటీ రూపీస్ ఇది. ఓకేనా? మిస్టేక్ శారీస్ అండి. అంటే మిస్టేక్స్ అంటే చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్ వస్తుంది. అంటే చిన్న చిన్న డ్యామేజ్ కానీ లేదా వీవింగ్ మిస్టేక్స్ కానీ ఏదైనా రావచ్చు. ఓకేనా? బ్లౌజ్ అనేది చూపిస్తాను.
నేనైతే ఏది చెక్ చేయలేదండి, అన్నీ నేను ఇప్పుడే చూసాను. కొన్నింటికైతే బ్లౌజెస్ లేవండి, కొన్నింటికి బ్లౌజెస్ ఉన్నాయి. కానీ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ గా ఉందండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి ఇవి. ఇవి ఎందుకు ఇంత కాస్ట్ పెట్టున్నామంటే ఇది మనం క్యాటలాగ్ లో తీసుకోవాలంటే మినిమం లేదంటే సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఉందండి. ఈ క్వాలిటీ ప్యూర్ జార్జెట్ వస్తుంది. ప్యూర్ అంటే ప్యూర్ జార్జెట్ అండి. కొన్ని శారీస్ కి మాత్రము బ్లౌజెస్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి. ఓకేనా? ఇది దీనికి పళ్ళు ఇచ్చాడు, బ్లౌజ్ రాలేదు. ఓకేనా? బ్లౌజ్ లేవు అనుకునే తీసుకోండి. బ్లౌజ్ లేకపోయినా ఇది కాస్ట్ ఉంది అని అంటే దీని క్వాలిటీ అలా ఉంది. ఎక్సలెంట్ క్వాలిటీ అండి, బ్యూటిఫుల్ కలెక్షన్ ఇది. ఓకేనా? ఇవి కూడా నేను వీడియో తీసి పెడతానండి ఖచ్చితంగా. ఇప్పుడు ఒకవేళ మీరు వీడియోలో చూసి ఉంటే మీరు చూస్తారు కదా, వెంటనే బుక్ చేసుకునేసేయండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్. ఓకేనా? చూసారా ఎంత బాగుందంటే అంత బాగుందండి. చూడండి ఎలా ఉందో, అసలు ఎక్సలెంట్ లుక్ అండి. మీకు మధ్య మధ్యలో జరీ లైన్స్ వచ్చాయండి. ఇప్పుడు నేను చూపించిన త్రీ హండ్రెడ్ రూపీస్ శారీస్ కి జరీ లైన్స్ వచ్చున్నాయి. ప్రతి శారీ కూడా జరీ లైన్స్ వచ్చాయి. ప్రతి శారీ కూడా ఎక్సలెంట్ క్వాలిటీ ఉంది. ఓకేనా? చూడండి ఎంత బాగుందంటే క్వాలిటీ అని డార్క్ చార్ట్ వచ్చి ఉండదండి. దీనికి ఏదైనా మనం లైట్ కలర్ బ్లౌజ్ అనేది ప్యారప్ చేసుకున్నామంటే ఎక్సలెంట్ గా ఉంటుంది. చూడండి ఎంత అసలు ఇలా కట్టుకున్నామంటే అలా నిలిచిపోనట్లు ఉంటుందండి, ఇలా జారుతున్నట్లు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఓకేనా? ఇది వచ్చేసి చాలానే ఉన్నాయండి. చూడు చూడండి, ఇదో పింక్, ఇది కూడా అంతే. ఓకేనా? దీనికి బ్లౌజ్, దీనికైతే బ్లౌజ్ వచ్చిందండి. ఈ శారీకి బ్లౌజ్ ఇచ్చాడు. ఓకేనా? పింక్ కలర్, రాణి పింక్ అంటారు కదా, అది ఎక్సలెంట్ కలెక్షన్ అండి. డిజైన్ కూడా ఎంత బాగా ఇచ్చాడో చూడండి, ఎక్సలెంట్ డిజైన్. ఇది వచ్చేసి కింది వైపు వస్తుంది చూడండి, ఎక్సలెంట్ గా ఉంది. ప్రతి శారీకి కూడా మీకు జరీ లైన్ అనేది వచ్చింది. జరీ లైన్ ఉన్నటువంటి క్యాటలాగ్ పీసెస్ మీకు మినిమం లేదంటే సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఉన్నాయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి పట్టు శారీస్ కూడా ఉన్నాయి. పట్టు శారీస్ అంటే ఆ ఇందులో చిన్న మిస్టేక్ అండి, ఎక్కడైనా రావచ్చు, చిన్న వీవింగ్ మిస్టేక్ అంతే, ఎక్కువైతే మిస్టేక్స్ ఏం లేవు. చిన్న వీవింగ్ మిస్టేక్. గోల్డెన్ కలర్ కి గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారు. ఇవైతే మీకు చాలా తక్కువ ప్రైస్. మీరు ఎక్కడ తీసుకోవాలన్నా ఈ పట్టు శారీస్ మీకు మినిమం లేదంటే టూ థౌజండ్ రూపీస్ పెట్టాల్సి ఉంటుందండి. కానీ మన ఛానల్లో మాత్రం ఇవి ఓన్లీ అంటే ఓన్లీ బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి. ఇలాగా బుటీస్ తోటి గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇస్తాడు. మీరు ఏదైనా మగ్గం వర్క్ అయినా చేయించుకోవచ్చు. మీకు హ్యాండ్స్కి వచ్చేసి ఇలాగా బార్డర్ ఇస్తారు. ఓకేనా? ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. త్రిబుల్ నైన్ షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసుకోండి.
ఓన్లీ త్రిబుల్ నైన్ అండి, చాలా తక్కువ కాస్ట్. ఇంత తక్కువ కాస్ట్లో మీరు ఎవ్వరు మీకు ఎవ్వరు ఇవ్వరు కూడా. ఇది మినిమం టూ థౌజండ్ రూపీస్ పడుతుందండి, టూ థౌజండ్ అబోవ్ ఉంది. ఓకేనా? మిస్టేక్స్లోనే టూ థౌజండ్ రూపీస్ ఉందండి. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసుకోండి. ఓకేనా? ఇందులో ఇందులో కొన్ని కలర్స్ అయితే చూపిస్తాను. ఇది పింక్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్. ఓకేనా? బ్లౌజ్ అనేది మీకు గ్రీన్ కలర్ వస్తుందండి. కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గా త్రిబుల్ నైన్ రూపీస్. కొన్ని శారీస్ అయితే చూపిస్తాను. ఇది గ్రీన్ కలర్కి చూడండి, గ్రీన్ కలర్కి రెడ్ కలర్ బార్డర్ వస్తుంది. ఓకేనా? షైనింగ్ కూడా చూడండి, షైనింగ్ అనేది మీకు అప్పుడే తెలుస్తుంది కదా ఎంత షైనింగ్గా ఉన్నాయో. క్లాత్ కూడా అంత బాగుందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి సేమ్ రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. ఓకేనా? ఓకే అండి, కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓకేనా? ఇది వచ్చేసి సిల్వర్ కలర్కి గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చేసి మీకు సిల్వర్ కలర్లోనే green colour sorry green కలర్లో వచ్చేస్తుంది. ఓకేనా? ఏంటంటే చిన్న చిన్న మిస్టేక్స్ అయితే ఉంటాయండి, ముందే చెప్తున్నాను. మళ్ళీ తీసుకున్న తర్వాత అరే మిస్టేక్ వచ్చింది అని అనకండి. వీవింగ్ మిస్టేక్స్ ఎక్కడైనా కూడా చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ కానీ ఎక్కడైనా చిన్న మిస్టేక్స్ రావచ్చు. ఓకేనా? మీకు పాసిబుల్ అనుకుంటేనే తీసుకోండి. మళ్ళీ మిస్టేక్స్ వచ్చిందండి అని మాత్రం అంటే నేనేం చేయలేనండి, ముందే చెప్తున్నాను. చాలా మంచి క్వాలిటీ అండి, షైనింగ్ కూడా చూడండి చాలా బాగున్నాయి. ఓకేనా? ఇది ఇది వచ్చేసి ఇది కూడా అంతే అండి, పింక్ కలర్కి శారీకి గ్రీన్ కలర్ బార్డర్. ఓకేనా? ఇది సిల్వర్ కలర్వి టూ అయితే ఉన్నాయండి. ఎవరైనా సిస్టర్స్ తీసుకోవాలి అనుకుంటే టూ బుక్ చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను ఇవి దాదాపు ఒక ten saris fifteen saris sale చేస్తున్నానండి మా సరౌండింగ్లో. ఓకేనా? చాలా బాగున్నాయండి. ఇది మీకు బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చేస్తుంది. ఇందులోనే ఇంకొక పట్టు అండి, ఇది కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంది. ఇది కూడా మీకు ఇది ఫ్రెష్ అండి, ఇది ఫ్రెష్ శారీ, మీకు ఫ్రెష్ శారీ. ఇందులో ఎటువంటి మిస్టేక్స్ అయితే రావండి. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ అంటే ఓన్లీ ఓకే ఇది అండి, డబల్ షేడ్ వస్తుంది. ఇది వచ్చేసి వంకపండు కలర్ అంటారు, అంటే గోల్డెన్ కలర్ ఎక్కువ మీకు రిఫ్లెక్ట్ అవుతుంది. ఓకేనా? బార్డర్ వచ్చేసి రెడ్ కలర్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ అనేది మీకు రెడ్ కలర్ బ్లౌజే వస్తుంది, రెడ్ కలర్ కాదు, రెడ్ కలర్లోనే షైనింగ్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి మీకు ఒక్క నిమిషం ఒక్కసారి అయితే చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి ఇలాగా. ఓకేనా? అన్నీ మీకు ఓపెన్ చేసే చూపిస్తున్నాను. బ్లౌజ్ వచ్చేసి ఇలాగా వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుందండి. ఓకేనా? వంగపండు కలర్ అంటారు కదా అది. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ అంటే ఓన్లీ ఇది కూడా మీకు త్రిబుల్ నైన్కే ఇచ్చేస్తానండి. అంటే దాని క్వాలిటీ దీని క్వాలిటీ రెండు సేమ్ అండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ వస్తుంది కదా, అందుకోసం అనేసి తక్కువకే ఇస్తున్నాను. చాలా మంది మిడిల్ క్లాస్ వాళ్ళు ఇలాంటి శారీ తీసుకోవాలి అనుకుంటే కాస్ట్ ఎక్కువ ఉందని కొంచెం ఫీల్ అవుతూ ఉంటారు కదా, అలాంటి ఫీలింగ్ ఏం లేకుండా మీరు ఓన్లీ త్రిబుల్ నైన్కే తీసుకోవచ్చు. ఓకేనా? ఇందులో కొన్ని కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, అది కూడా మీకు చూపించేస్తాను. ఇది వచ్చేసి మీకు పిస్తా కలర్ వస్తుంది. పిస్తా గ్రీన్కి మెరూన్ రెడ్ కలర్ బార్డర్ వస్తుంది. ఇదైతే ఓపెన్ చేయలేదు, ఇలాగే చూపిస్తాను. మెరూన్ రెడ్ కలర్ బార్డరు, పిస్తా గ్రీన్. చూడండి డబల్ షేడ్లో షైనింగ్ ఎంత బాగుందో చూడండి. ఓకేనా? నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది. ఇది కూడా కొంచెం కలర్ అయితే నాకు తెలియలేదు కానీ చాలా బాగుందండి కలర్. ఓకేనా? పింక్ కలర్ బార్డర్ వస్తుంది మీకు. బిగ్ బార్డర్సే ఉన్నాయండి అన్నీ కూడా చూడండి, బిగ్ బార్డర్సే ఉన్నాయి. Twelve inches borders, twelve nine వస్తుంది, కానీ చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆరెంజ్ కలర్ వస్తుంది. ఆరెంజ్ వస్తుంది, మరి గోల్డ్ తెలియట్లేదు. ఆరెంజ్ అండి, లైట్ ఆరెంజ్ షేడ్. ఓకేనా? బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇలాగే ఇవండి. ఇంకా కలెక్షన్ అయితే చాలానే ఉందండి. ఈ వీడియో ఇంతటితో ఎండింగ్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేశారంటే మీకు ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అనేవి నేను తీసుకొస్తాను. ఓకేనా? Thank you అండి, thank you so much.